Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై గజాల east facing plot villa project వెనకాలైతే చూపిద్దామని వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఫస్ట్ లొకేషన్ పరంగా తెలుసుకుందాం. ఇక్కడ మనం లొకేషన్ ఏదైతే చూస్తున్నామో ఇది మొత్తం కూడా ఇళ్ల మధ్యలో ఉన్న లేఅవుట్ అనమాట, గ్రామ పంచాయతీ లేఅవుట్. సో ఇక్కడ మీరు చూడండి, మొత్తం ఇళ్ళే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. jadcherla మెయిన్ సెంటర్లో ఉన్నాం మనం. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లలో పోలేపల్లి సెజ్ అనమాట. అదే అలానే ఇట్లా రైట్ సైడ్కి వెళ్తే హైవే మీద Divitipalli I T S E Z, electronic hub ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇళ్ల మధ్యలో ఒక మంచి నూట యాభై గజాల East Facing ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది ముప్పై ఉంటుంది సైజు, రోడ్ ఫేసింగ్. ఇట్లా పొడవు వచ్చేసి నలభై నలభై ఐదు ఉంటుంది. సో మొత్తం కూడా ఇదే అనమాట ప్లాటు, ముప్పై నలభై ఐదు సైజులో మొత్తం వచ్చేసి నూట యాభై గజాల ప్లాటు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి, మొత్తం ఇదంతా కూడా విల్లా ప్రాజెక్ట్ అనమాట. దీని పక్కనే మనకు నూట యాభై గజాల ప్లాట్ వచ్చేసింది. సో తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.